హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో మునక్కాయ సాంబార్ అయితే చేయబోతున్నామండి. చాలా ఈజీ ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. మునక్కాయలను అయితే ఉడకపెట్టుకున్నామండి. ఇప్పుడు నేను కుక్కర్లో నేను కందిపప్పు, ఆయిల్, టమాటో, పసుపు వేసుకొని అయితే సిక్స్ విజిల్స్ దాకా పెట్టుకున్నాను అనమాట. పప్పునైతే మెత్తగా రుబ్బుకున్నాను. ఇప్పుడు ఇంకొక కడాయి తీసేసుకొని స్టవ్ పైన అయితే పెట్టుకున్నాను అనమాట. నేను two tablespoons of oil, జీలకర్ర, ఆవాలు, ఇంకా ఇంగువ పొడి అయితే వేసేసుకున్నాను. అలానే ఆనియన్స్, కరివేపాకు అయితే నేను వేసేసుకున్నానండి. ఇప్పుడు నేను ఎల్లిపాయలు అయితే దంచుకున్నాను కచ్చపెచ్చగా, అవి అయితే నేను పోపులో వేసేసుకున్నాను. చిల్లీస్ కూడా వేసేసుకున్నాను. క్యారెట్, టమాటోస్ అయితే వేసేసుకున్న తర్వాతకి కాస్త సాల్ట్ ఇంకా పసుపు అయితే వేసేసుకొని బాగా కలుపుకున్నాను. కాసేపు మగ్గిన తర్వాతకి చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ములక్కాయలు వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులో చింతపండు రసం అయితే పిండుకొని అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పప్పు ఉంది కదా, ఆ పప్పు రసం ఈ ఉడుకుతున్న పోపులో అయితే వేయాలన్నమాట. వేసుకొని కాసేపు బాగా అయితే కలుపుకోండి. అండ్ కొన్ని నీళ్ళు కూడా వేసేసుకోండి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ దాకా
మసలనివ్వాలి. మసిలిన తర్వాతకి ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మసలనివ్వండి. మసిలిన తర్వాతకి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా అండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.